మనుషుల్లో మానవత్వం మంటకలుస్తుంది. మనిషి మనిషిని ప్రేమించడం కంటే ద్వేషించుకోవడం ఎక్కువవుతోంది. గత ఇరవై సంవత్సరాలుగా ఓ మహిళను చీకటి గదిలో బందీగా ఉంచి నరకం చూపించారు. ఓ వ్యక్తి చొరవ వల్ల సదరు మహిళను ఆ చీకటి కూపం నుంచి బయటకు తేగలిగారు. ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు చూసి అక్కడి వారంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. సమాజంలో మనుషుల పట్ల కొందరు మనుషులు ప్రవర్తిస్తున్న తీరుకు ఏహ్యభావాన్ని కలిగిస్తుంది. ఇలాంటి వారిని ఏం చేసినా పాపం లేదని అనిపించకమానదు. కొందరు ఇతరులను దారుణంగా హత్య చేస్తుంటే ఇంకొందరు తోటి మనుషులు అని కూడా చూడకుండా దారుణంగా చిత్రహింసలకు గురిచేస్తున్నారు. ఓ మహిళను సొంత కుటుంబ సభ్యులే చీకటి కూపంలో బంధించి ఇరవై సంవత్సరాలుగా నరకం చూపించారు. అది కూడా ఒకటి రెండు రోజులు, నెలలు కాదు, ఏకంగా ఇరవై సంవత్సరాల పాటు ఆమెను బంధించిన తీరు సభ్య సమాజానికి మచ్చ తెచ్చేదిగా ఉంది. సదరు మహిళని ఈ మధ్యనే ఓ ఎన్జీఓ గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు ఆమెను ఆ చీకటి గది నుంచి బయటకు తీసుకొచ్చారు. ఆమె పేరు సునీత వెర్లేకర్. ఉంటున్నది గోవాలోని పనాజీ వద్ద ఉన్న కండోలిం అనే గ్రామంలో. అయితే గత ఇరవై ఏళ్ల కిందట ఆమెకు ముంబైకి చెందిన ఓ వ్యక్తితో వివాహం అయ్యింది. కాగా కొద్ది రోజులు బాగానే సాగిన సునీత కాపురంలో గొడవలు మొదలయ్యాయి. భర్త వేరే మహిళతో సంబంధం పెట్టుకోవడంతో గత్యంతరం లేక ఆమె భర్తను వదిలి పుట్టింటికి వచ్చింది. అయితే భర్త కన్నా పుట్టింటి వారు పెట్టిన టార్చరే ఆమెకు అధికమైంది. ఆమె ప్రవర్తన బాగా లేదని, మతిస్థిమితం లేదనే సాకు చెప్పి పుట్టింటివారు ఆమెను తమ ఇంటి వెనుక ఉన్న ఓ చిన్న చీకటి గదిలో బంధించారు. అలా సునీత గత ఇరవై సంవత్సరాలుగా అదే చీకటి గదిలో బందీ అయి ఉంది. అందులోకే ఆమెకు ఆహారం పంపించేవారు. లోపల ఆమె ఎలా ఉందో కూడా చూసేవారు కాదు. బయట తాళాలు పెట్టడంతో ఆమెకు బయటకు రావడానికి వీలు లేకుండా పోయింది. కాగా సునీత గురించి ఓ ఎన్జీఓకు సమాచారం అందింది. దీంతో వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ క్రమంలో వారు సునీత ఇంటికి చేరుకుని చీకటి గదిలో బందీ అయి ఉన్న ఆమెను విడిపించారు. అనంతరం వెల్ఫేర్ హౌస్కు పంపారు. ప్రస్తుతం సునీతకు హాస్పిటల్లో చికిత్స చేయిస్తున్నారు. కాగా సునీతను ఇలా చేసిన ఆమె కుటుంబ సభ్యులను పోలీసులు అరెస్ట్ చేశారు కూడా. ఒక మహిళను చీకటి గదిలో బంధించి నరకం చూపించిన వీరిని కేవలం అరెస్టుతో సరిపెట్టకుండా కఠిన శిక్షలు పడేట్లు చూడాలని ఆ ప్రాంతవాసులు డిమాండ్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.